సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలు జనవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు సంగారెడ్డి పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల జయప్రదం కోసం ఈరోజు కుత్బుల్లాపూర్ మండల కమిటీ ఆధ్వర్యంలో వాల్ పోస్టర్ని విడుదల చేయడం అనేది జరిగింది. గత మూడు సంవత్సరాల క్రితం పార్టీ మూడవ మహాసభలు జరిగినాయి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు, కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించి దాంట్లో వచ్చినటువంటి ఒడిదొడుకులని కూడా నెమరవేసుకొని రానున్న కాలంలో పార్టీ ఆధ్వర్యంలో చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని రూపొందించుకోవటం కోసం ఈ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు కనుక తెలంగాణ రాష్ట్రంలో కనుక చూస్తే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే రెండు వేల ఇరవై ఐదు వరకు కనుక చూస్తే ఈ రాష్ట్రంలో రాజకీయ నాయకులు హామీలు ఇవ్వటం సరిపోతుంది తప్ప వాటిని అమలు చేసే పద్ధతుల్లో ఉన్నటువంటి పరిస్థితి లేదు. తెలంగాణ రాష్ట్రంలో కనుక చూస్తే ఈ రోజు వరకు కూడా ఇల్లు లేనటువంటి పేదలు, ఉద్యోగం లేనటువంటి నిరుద్యోగులు, కనీసం రేషన్ కార్డు లేనటువంటి కుటుంబాలు చాలా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా అధికార అధికారంలోకి వచ్చిన తర్వాత అప్లికేషన్లతోటి, దరఖాస్తులతోటి హడావుడి చేస్తున్నారు తప్ప ఆ తర్వాత ఆ దరఖాస్తుల్ని పరిశీలన చేసి లబ్ధిదారుల ఎంపికలో పూర్తిగా వెనకబడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. లాస్ట్ టైం కనుక చూస్తే టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం పేదలకి డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పేసేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇల్లు లేనటువంటి పేదలందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలు దాటినా కూడా కనీసం పది పర్సెంట్ ప్రజలకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇంకో పక్కన మళ్ళీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజాపాలన పేరుతోటి దరఖాస్తులు తీసుకొని ఈరోజు మళ్ళీ కూడా ప్రజల దగ్గరకు వచ్చి అప్లికేషన్ల సర్వేలతోటి, అప్లికేషన్ల యొక్క పరిశీలనతోటి హడావుడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను వెంటనే అమలు చేయాలని చెప్పేసి హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేస్తే కనుక సిపిఎం పార్టీ తరఫున ఊరుకునేది లేదని చెప్పేసి, ఖచ్చితంగా అమలయ్యేదాకా ఉద్యమాలు, పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు ఇరవై ఐదో తారీఖున సంగారెడ్డి పట్టణంలో జరుగు పే సంగారెడ్డి పట్టణంలో జరుగు భారీ బహిరంగ సభను పేదలు, కార్మికులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.